దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం.
మీ సౌండ్ రావటం ఎందుకు సరిగ్గా?
దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణసంపూర్ణం సర్వదోషవివర్జితం.
సమస్తగుణసంపూర్ణం సర్వదోషవివర్జితం. సమస్తగుణసంపూర్ణం సర్వదోషవివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
60వ శ్లోకం, ద్వితీయాధ్యాయం 60. యతతో హ్యపి కౌంతేయ.
యతతో హ్యపి కౌంతేయ. యతతో హ్యపి కౌంతేయ.
పురుషస్య విపశ్చితః.
పురుషస్య విపశ్చితః. పురుషస్య విపశ్చితః.
ఇంద్రియాణి ప్రమాథీని.
ఇంద్రియాణి ప్రమాథీని. ఇంద్రియాణి ప్రమాథీని.
హరంతి ప్రసభం మనః.
హరంతి ప్రసభం మనః. హరంతి ప్రసభం మనః.
యతతో హి అపి కౌంతేయ, కౌంతేయ అని సంబోధన చేస్తూ ఉన్నాడు కుంతీపుత్రుడు. కౌంతేయ అంటే కుంతీపుత్రుడైన అర్జున. యతతో హి అపి పురుషస్య విపశ్చితః. యతతో హి అపి అంటే ప్రయత్నం చేసినప్పటికీ కూడా, విపశ్చితః పురుషస్య, విపశ్చిత్ అంటే జ్ఞాని, విద్వాంసుడు, విద్వాంసుడైనటువంటి ఆ పురుషుని యొక్క అతడు ప్రయత్నం చేసినప్పటికీ ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః. ఇంద్రియములు ఉన్నాయి కదా, ఇవి ప్రసభం మనః హరంతి, బలాత్కారంగా మనస్సును ఇవి లాగివేస్తాయట, ఆకర్షిస్తాయి. ఎందుకు లాగి ఏం చేస్తాయంటే ప్రమాథీని, వాటి యొక్క స్వభావం ఏమిటి? ప్రమాథీని. ప్రమాథీని అంటే క్షోభాన్ని కలుగజేస్తాయి, మనఃక్షోభాన్ని కలుగజేస్తాయి. ఇంద్రియములు విషయముల పట్ల ఆకర్షితములై ఆ మనస్సును లాగి బలాత్కారంగా విషయ పదార్థముల పట్ల లాగి చిత్తక్షోభాన్ని కలుగజేస్తాయి అని శ్లోకం యొక్క తాత్పర్యం అన్ని భాష్యకారులు వివరిస్తూ ఉన్నారు.
అపరోక్ష జ్ఞాన రహిత జ్ఞానినోపి.
అపరోక్ష జ్ఞానరహిత జ్ఞానినోపి. అపరోక్ష జ్ఞానరహిత జ్ఞానినోపి.
సాధారణ యత్నవతోపి.
సాధారణయత్నవతోపి. సాధారణయత్నవతోపి.
మనోహరంతి ఇంద్రియాణి.
మనోహరంతి ఇంద్రియాణి. మనోహరంతి ఇంద్రియాణి.
అపరోక్ష జ్ఞాన రహిత జ్ఞానినోపి, అపరోక్ష జ్ఞానము లేనటువంటి జ్ఞానికి కూడా, అంటే అపరోక్ష జ్ఞానం కాలేదు, కాకపోతే విద్వాంసుడు, శాస్త్ర జ్ఞానం ఉన్నది, అపరోక్ష జ్ఞానం కాలేదు, అటువంటి జ్ఞానికి కూడా అతడు సాధారణమైన ప్రయత్నం ఏమో చేస్తూ ఉన్నాడు. సాధారణ యత్నవతోపి, సాధారణమైన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇంద్రియములను తన వశంలో ఉంచుకోవడానికి ఉపవాసాదులు చేయకుండా సామాన్యమైన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అటువంటి వానికి వశం కావు ఈ ఇంద్రియములు. మనోహరంతి ఇంద్రియాణి, అటువంటి వ్యక్తి యొక్క మనస్సును ఇంద్రియములు హరంతి, ఇవి లాగివేస్తాయి. సాధారణ ప్రయత్నంతో ఇంద్రియములు వశం కావు అని అర్థం. అందుకే ఏం చెప్తున్నారు చూడండి, పురుషస్య శరీరాభిమానినః.
పురుషస్య శరీరాభిమానినః. పురుషస్య శరీరాభిమానినః.
కో దోషః తతః.
కో దోషః తతః. కో దోషః తతః.
ప్రమాథీని ప్రమథనశీలాని పురుషస్య.
ప్రమాథీని ప్రమథనశీలాని పురుషస్య. ప్రమాథీని ప్రమథనశీలాని పురుషస్య.
సరే, అవి లాగితే ఇతనికి ఏమి నష్టము? పురుషస్య, శ్లోకంలో పురుషస్య అని ఉంది. పురుషస్య అంటే శరీరాభిమానినః అని అర్థం. పురుషునికి అంటే పురుషుడు స్త్రీ అనే అర్థంలో పురుషుడు కాదు. పురుష శబ్దానికి ఏమర్థము? పురములో ఉండువాడు, శరీరాన్ని ధరించినవాడు. అతడు మగవాడు కావచ్చు లేదా స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు స్త్రీ అయినా కావచ్చు. ఇక్కడ పురుష అనే శబ్దానికి ఏదో ఒక పర్సన్ అని, ఒక వ్యక్తి అని అర్థం, ఒక పురుషుడు అని అర్థం కాదు. తెలుగులో పురుషుడు అన్నట్లు పురుషుడు స్త్రీ అనే ఒక లింగ వివక్ష కాదు. ఏదైనా చేతనునికి ఒక వ్యక్తికి అని అర్థం. స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు. పురుషస్య అనడానికి అర్థం ఏమిటి అంటే శరీరాభిమానిన అని అర్థం. పురుషేతే పురుష, శరీరం పట్ల అభిమానం ఉన్నవాడు జీవి, పురుషుడు కానీ స్త్రీ కానీ. అతనికి కో దోష తతః, దోషం ఏమవుతుంది? ఇంద్రియములు మనస్సును హరిస్తే దోషమేమిటి అంటే ఆ ఇంద్రియములకు ఏమని విశేషణం ఇచ్చారు? ప్రమాథీని అని విశేషణం ఇచ్చారు. ప్రమాథీని అంటే అర్థం ఏంటి? ప్రమథనశీలాని, ప్రమథనశీలము కలిగినవి అంటే ప్రమథనశీలము అంటే క్షోభాన్ని కలుగజేసేవి, చిత్త క్షోభాన్ని, మానసిక క్షోభాన్ని కలుగజేసేవి అని అర్థం. పురుషస్య ఆ వ్యక్తికి ఇవి కేవలం లాగేస్తే ఏం లాభము, ఏమవుతుంది తనకి అని అంటే లాభ నష్టం కాదు, చిత్త క్షోభం కలుగుతుంది, మానసిక క్షోభాన్ని కలుగజేస్తాయి ఇంద్రియములు. ఆ మనస్సును ఆకర్షించడం ద్వారా మనస్సులో విపరీతమైన క్షోభాన్ని కలుగజేస్తాయి. అది తనకి కలిగేటటువంటి నష్టము. అంటే సాధారణమైన వ్యక్తి, అపరోక్ష జ్ఞాని కానటువంటి వాడు సాధారణమైన జ్ఞానాన్ని పొందిన, సాధారణమైన ప్రయత్నాన్ని చేసిన ఈ ఇంద్రియములు అతని వశం కావు. ఇంద్రియములే ఆ మనస్సును విషయ సుఖాల పట్ల ఆకర్షిస్తాయి, ఆకర్షించి మనస్సులో క్షోభాన్ని కలుగజేస్తాయి. ఇది అతనికి కలిగేటటువంటి నష్టము అని అర్థం. కనుక ఇది సాధారణ ప్రయత్నంతో కానీ లేదా సాధారణమైన జ్ఞానంతో కానీ ఇంద్రియ వశం సాధ్యం కాదు అనే అభిప్రాయాన్ని కృష్ణుడు చెబుతూ ఉన్నాడు.
అర్థమైందా?
యతతో హ్యపి కౌంతేయ
యతతో హ్యపి కౌంతేయ యతతో హ్యపి కౌంతేయ
పురుషస్య విపశ్చితః
పురుషస్య విపశ్చితః పురుషస్య విపశ్చితః
ఇంద్రియాణి ప్రమాథీని
ఇంద్రియాణి ప్రమాథీని ఇంద్రియాణి ప్రమాథీని
హరంతి ప్రసభం మనః.
హరంతి ప్రసభం మనః హరంతి ప్రసభం మనః.
దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది చెప్తున్నాను తర్వాత శ్లోకంలో. తాని సర్వాణి సంయమ్య
తాని సర్వాణి సంయమ్య తాని సర్వాణి సంయమ్య
యుక్త ఆసీత మత్పరః
యుక్త ఆసీత మత్పరః యుక్త ఆసీత మత్పరః
వశే హి యస్యేంద్రియాణి
వశే హి యస్యేంద్రియాణి వశే హి యస్యేంద్రియాణి
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
సర్వాణి సంయమ్య, తాని సర్వాణి ఆ అన్నింటినీ, ఆ అన్నింటినీ అంటే ఆ ఇంద్రియములన్నింటినీ, సంయమ్య అంటే సంయమనముతో వాటిని తన వశములో ఉంచుకొని, యుక్త ఆసీత మత్పరః, మత్పరః యుక్త ఆసీత నా పరముగా ఉండి నన్నే ఏకాగ్రతతో నిరంతరంగా చింతించాలి, ధ్యానించాలి. ఆ విధంగా వశేహి యస్య ఇంద్రియాణి, యస్య ఎవనికైతే ఇంద్రియాణి ఇంద్రియములు వశే వశములో ఉంటాయో తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, అతనికి అపరోక్ష జ్ఞానం కలిగింది అని చెప్పొచ్చు. అంటే ఇది అపరోక్ష జ్ఞానం వల్ల మాత్రమే సాధ్యమయ్యే గొప్ప విషయము. ఈ ఇంద్రియ వశం అనేది సాధారణమైన విషయం కాదు.
కనుక అటు ఆ విధంగా బయట విషయాల పట్ల ధావించే పరిగెత్తేటటువంటి ఆ ఇంద్రియములను బలవంతంగా తన వశంలో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. భగవంతుని పట్ల ఏకాగ్ర చిత్తముతో ఆ వాటిని తన వశంలో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఎవరికైతే ఆ ఇంద్రియములు తన వశమవుతాయో, మహాప్రయత్నంతో వశమవుతాయో అప్పుడు అతనికి అపరోక్ష జ్ఞానం కలిగింది, అతడు అపరోక్ష జ్ఞాని అని చెప్పవచ్చు. దాన్నే భాష్యకారులు చెబుతూ ఉన్నారు. తర్హి అశక్యాన్యేవ ఇత్యత ఆహ.
తర్హి అశక్యాన్యేవ ఇత్యత ఆహ. తర్హి అశక్యాన్యేవ ఇత్యత ఆహ.
అనీతి
తానీతి తానీతి.
వెనక శ్లోకంలో ఇవి చాలా కష్టమయ్యా, ఆ ఇంద్రియములు మనస్సునంతటిని లాగివేసి మన క్షోభాన్ని కలుగజేస్తాయి అంటే అలాగైతే ఏమర్థం అవుతుంది? తర్హి అంటే అలాగైతే అశక్యాన్యేవ, ఆ ఇంద్రియములను వశంపరుచుకోవడము ఇది అశక్యమే, సాధ్యం కానటువంటి విషయం కదా. ఇత్యత ఆహా అనే సంశయం కలిగితే దానికి సమాధానం చెప్తూ ఉన్నారు. తాని అనే ఈ శ్లోకంలో తాని సర్వాణి సంయమ్య. నిజమేనాయన వశంలో ఉంచుకోవడం చాలా కష్టమే, అశక్యమైతే కాదు మహా కష్టము అని అంటూ ఉన్నాడు. బహుయత్నవతః శక్యాని.
బహుయత్నవతః శక్యాని. బహుయత్నవతః శక్యాని.
అతో యత్నం కుర్యాదిత్యాశయః.
అతో యత్నం కుర్యాత్ ఇత్యాశయః. అతో యత్నం కుర్యాత్ ఇత్యాశయః.
కనుక అవి అసాధ్యములని అర్థం కాదు. బహుయత్నవతః శక్యాని, బహుయత్నవతః అనేక ప్రయత్నంతో, బహుప్రయత్నంతో, గొప్ప ప్రయత్నంతో మాత్రమే శక్యాని వశపరుచుకోవడానికి శక్యములవుతాయి. అతో యత్నం కుర్యాత్ ఇత్యాశయ. అతః ఆ కారణం వల్ల యత్నం కుర్యాత్, ఏదో ప్రయత్నం లేకుండా గాలికి వదిలేస్తే అవి మనల్ని తీసుకుని పోయి ఎక్కడో గుంతలో పడవేస్తాయి. కనుక వాటి వెనక మనం పరిగెత్తకూడదు, మన వశంలో అవి ఉండాలి. గుర్రాలను వదిలేస్తే ఎవరు తీసుకుపోయి పడేస్తాయి అంతే, పగ్గం లేనటువంటి గుర్రాలుగా ఉంటాయి ఇంద్రియములు. అందుకే యత్నం కుర్యాత్, ప్రయత్నం చేయాలి. అశక్యములని అర్థం కాదు, బహుప్రయత్న సాధ్యములు అని అర్థం. చాలా ప్రయత్నం చేస్తే గాని ఆ ఇంద్రియ జయం అనేది సాధ్యం కాదు. అందుకే ప్రయత్నం చేయాలి అని ఆశయం, దీని యొక్క ఆశయం అన్నమాట. సరే, యుక్త అంటే అర్థం ఏమిటి? యుక్త ఆసీత మత్పరః అని ఉంది శ్లోకంలో. యుక్త ఆసీత, యుక్తుడు కావాలి అని అర్థం. యుక్తుడు కావాలి అంటే ఏమర్థము? దానికి చెప్తూ ఉన్నారు. యుక్త మయి మనో యుక్త.
యుక్తః మయి మనోయుక్తః. యుక్తః మయి మనోయుక్తః.
అహమేవ పరః సర్వస్మాత్.
అహమేవ పరః సర్వస్మాత్. అహమేవ పరః సర్వస్మాత్.
యుక్తః యస్య సః మత్పరః.
ఉత్కృష్టః యస్య సః మత్పరః. ఉత్కృష్టః యస్య సః మత్పరః.
యుక్తః అంటే అర్థం ఏంటి? మయి మనోయుక్తః అని అర్థం. యుక్తః is equal to మయి మనోయుక్తః. యుక్తుడు అంటే అర్థం ఏమిటి? నాయందు మనస్సును ఉంచినవాడు అని అర్థం. కృష్ణుడు ఏం చెప్తున్నాడు? యుక్తః ఆసీత, యుక్తుడు కావాలి అంటే అర్థం ఏమిటి? మయి మనోయుక్తః, నాయందు మనస్సును ఉంచాలి, ఉంచి ఆ ఇంద్రియమును వశపరుచుకోవాలి అని అర్థం. తర్వాత మత్పరః ఆసీత అని మరొక మాట ఉంది శ్లోకంలో. మత్పరః ఆసీత, మత్పరుడు కావాలి. మత్పరుడు కావాలంటే అర్థం ఏమిటి? అతని యందు ఆసక్తి కావడం అనేది ఒక మాట యుక్త అనే దాంట్లో వచ్చేసింది. మళ్ళీ మత్పరః అంటే అర్థం ఏమిటి చెప్తాడు? అహమేవ పరః సర్వస్మాత్ ఉత్కృష్టః యస్య సహ మత్పరః. మత్పరః అనే దానికి అర్థం చెబుతూ ఉన్నారు. మత్పరః అంటే అర్థం ఏమిటి? అహమేవ పరః, నేనే పరః. పరః అంటే అర్థం ఏమిటి? సర్వస్మాత్ ఉత్కృష్టః అని అర్థం. పరః అంటే శ్రేష్ఠుడు, సర్వస్మాత్ ఉత్కృష్ట అందరికంటే ఉత్కృష్టులను, అందరికంటే ఉత్తముణ్ణి నేను అని తెలుసుకోవడమే మత్పరః అనే దానికి అర్థం. అహమేవ పరః యస్య సహ మత్పరః, ఇది దాని యొక్క సమాసం. మత్పరః అనే దానికి సమాసం ఏమిటి? అహమేవ పరః యస్య సహ, నేనే ఉత్కృష్టునిగా ఎవరికైతే ఉంటానో అతడు మత్పరుడు. అంటే అర్థం ఏమిటి? నేనే ఉత్కృష్టునిగా ఎవరికైతే ఉంటానో అంటే అర్థం ఏమిటి? నేనే సర్వోత్తముడను అని జ్ఞానం ఎవరికి ఉంటుందో అతడు అని అర్థం. మత్పరః అనే శబ్దానికి ఏమర్థము? నేనే సర్వోత్తముడను అనే జ్ఞానము ఎవరికైతే ఉంటుందో. నేనే అంటే ఇక్కడ ఎవరు? కృష్ణుడు అని అర్థం. కృష్ణుడు చెప్తూ ఉన్నాడు నేనే సర్వోత్తముణ్ణి అంటే కృష్ణుడే సర్వోత్తముడు, విష్ణువే సర్వోత్తముడు అనే జ్ఞానం ఎవరికైతే ఉంటుందో అతడు మత్పరః అని పిలువబడతాడు అని చెప్తున్నారు. అహమేవ అంటే నేనే, పరహ, పరహ అనే శబ్దానికి అర్థం ఏమిటి? సర్వస్మాత్ ఉత్కృష్ట అని, అంటే అందరికంటే ఉత్తముడు. యస్య సహ, ఎవరికైతే ఈ బుద్ధి ఉంటుందో అతడు మత్పరహ. సో మత్పరహ ఆసీత అంటే అర్థం ఏమిటి? కృష్ణుడే సర్వోత్తముడు, విష్ణువే సర్వోత్తముడు అని జ్ఞానం కలిగిన వాడు అని అర్థం మత్పరహ అనే శబ్దానికి.
సో మత్పరుడు కావాలి అంటే అర్థం ఏమిటప్పుడు? కృష్ణుడే సర్వోత్తముడు అనే జ్ఞానాన్ని కలిగి ఉండాలి అని అర్థం. యుక్త అంటే ఆ భగవంతుని యందే ఆసక్తుని కావాలి, మనస్సును భగవంతుని యందే ఉంచాలి అని అర్థం. ఎటువంటి భగవంతుడు? సర్వోత్తముడైన భగవంతుడు. ఆ సర్వోత్తముడైన భగవంతుడెవడు? కృష్ణ పరమాత్ముడే. సో కృష్ణ పరమాత్ముడే సర్వోత్తముడు అని తెలుసుకొని ఆ కృష్ణ పరమాత్ముని యందే మనస్సును ఉంచి ఆ ఇంద్రియములను తన వశములో ఉంచుకోవాలి అని మొత్తానికి తాత్పర్యం అవుతుందన్నమాట. అలా ఆ విధంగా చేయడం వల్ల ఫలం ఏమిటి అది చెప్తున్నారు. ఫలమాహ వశేహీతి.
ఫలమాహ వశేహీతి. ఫలమాహ వశేహీతి.
ఫలమాహ ఆ విధంగా తన వశంలో ఆ భగవంతుని తలవడం వల్ల ఆ ఇంద్రియములను వశపరుచుకొని కృష్ణ పరమాత్ముడే సర్వోత్తముడు అని తెలుసుకొని అతని అందే మనస్సుంచడం వల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే వశేహి. వశేహి యస్య ఇంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవరికైతే ఆ ఇంద్రియములు వశంలో ఉంటాయో తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత, అతడు అపరోక్ష జ్ఞాని అవుతాడు. అంటే ఇది అపరోక్ష జ్ఞాని యొక్క లక్షణం అని అనిపించుకుంటుంది. సో ఇంద్రియ జయము అనేది ఆ అపరోక్ష జ్ఞాని యొక్క లక్షణము. అపరోక్ష జ్ఞాని అవుతాడు, అది ఫలం. అపరోక్ష జ్ఞానం వల్ల మోక్షం అనేది చివరి ఫలం. దాన్ని చెప్తూ ఉన్నాడు కృష్ణుడు.
అర్థమైందా?
తాని సర్వాణి సంయమ్య.
తాని సర్వాణి సంయమ్య. తాని సర్వాణి సంయమ్య.
యుక్తాసీత మత్పరః.
యుక్త ఆసీత మత్పరః. యుక్త ఆసీత మత్పరః.
వశే హి యస్యేంద్రియాణి.
వశే హి యస్యేంద్రియాణి. వశే హి యస్యేంద్రియాణి.
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
తర్వాత మళ్ళీ రెండు శ్లోకాలు ఒకటేసారి చెప్తూ ఉన్నారు. రెండు శ్లోకాల యొక్క తాత్పర్యం ఒకటే విధానం అన్నమాట. ఏమి ఆ విషయ పదార్థాలు వాటిని ధ్యానించకూడదు, వాటిని స్మరించడం వల్ల ఇతడు ఆ అపరోక్ష జ్ఞానానికి దూరం అవుతాడు. ఎలా దూరం అవుతాడు అనేదాన్ని స్టెప్ బై స్టెప్ చెబుతాడు అనమాట. దానికి రెండు శ్లోకాలు ఉన్నాయి, దానికి భాష్యం ఎక్కువ ఉంది, టైం అవుతుంది కనుక రేపు చూద్దాము. సంశయం ఉంటే అడగండి.
రేపు కూర్చుందాం.
అలాగే.
నమస్కారం.
హరే నమః.